ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన హదీసు నిరాడంబర జీవితం. హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పడుకోవడానికి ఉపయోగించే పరుపు చర్మంతో చేసినది. అందులో ఖర్జూరపు నార నింపి ఉండేది. తిర్మిజీ, బుఖారీ. వివరణ: ఆ మహోన్నత వ్యక్తి నిరాడంబర జీవన సరళికి సంబంధించిన ఒక చిత్రమిది. రాజ్యాలేలుతూ నిరుపేద జీవితాన్నే గడిపారు ఆయన. అన్నపానీయాలు, వస్త్రధారణ మొదలైనవి అన్నీ సాధారణంగా సాదాసీదా విధానాలలోనే ఇష్టపడేవారు. లభించే దానితోనే తృప్తి చెందేవారు. పైగా అలాంటి పరిస్థితిలోనే దాతృత్వం కనబరిచేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన కోసం ఏనాడు ధనం కూడబెట్టుకోలేదు. ఆహారం కేవలం జావు రొట్టెలు, ఖర్జూరపు ఫలాలు ఉండేవి. ఒక్కోసారి అవి కూడా లభించేవి కావు. రాత్రులు ఆకలితోనే విశ్రమించేవారు. వస్త్రధారణ చాలా సాధారణమైనది. అప్పటి సాంప్రదాయం ప్రకారం ఒక పంచె, ఒక దుప్పటి, అలాగే ఆయన పరుపు ఖర్జూరపు పీచుతో చేసినది. ఆయన ఈ లోకాన్ని వదిలి వెళ్తూ ఏ ఆస్తిని కూడబెట్టలేదు. పైగా ఆయన డాలు ఒక యహూదీ వద్ద తాకట్టు పెట్టబడి ఉన్నది. ప్రాపంచిక జీవితానికి బదులు పరలోక జీవితానికే ప్రాముఖ్యతనిచ్చారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.